రోజు నాగిని ఆ పరమశివుని ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ భూమి మీద నాట్యం చేస్తుంది. అలా తన వాళ్ళందరితో కలిసి సంతోషంగా నాట్యం చేస్తున్నప్పుడు భూమి నుండి ఒక శివలింగం బయటకు పుట్టుకొస్తుంది. అది చూసి నాగిని చాలా సంతోషపడుతుంది. ఇంతలో నాగినికి ఏదో శబ్దం వినిపించడంతో అటుగా వెళ్లి చుట్టూ చూస్తుంది. అప్పుడు ఉన్నట్టుండి తన చుట్టూ ఒక అగ్ని వలయం లాంటిది ఏర్పడుతుంది. నిజానికి దాని నుండి నాగిని బయటపడలేదు. అయితే ఒక దుష్ట మాంత్రికుడు వేసిన పన్నాగం ప్రకారం నాగిని తనంత తానుగా వచ్చి చిక్కుకుంటుంది. ఇది ఇలా ఉండగా అదే అడవిలో దైవ సేవ కోసం వచ్చిన ఒక మహిళ నిద్రలేచి అక్కడ తన బిడ్డ కనిపించడం లేదని భర్తతో చెబుతుంది. దాంతో వాళ్ళిద్దరు కూడా కొడుకును వెతుక్కుంటూ అడవిలోకి వస్తారు. మరోవైపు తనకున్న గడువు సమయం అయిపోవడంతో శివలింగం వద్ద ఉన్న నాగజాతి వాళ్ళు తిరిగి మళ్లీ తమ లోకానికి వెళ్లిపోతారు. ఒకవేళ పౌర్ణమి గడియలు పూర్తి అయిపోతే నాగిని తిరిగి తన లోకానికి వెళ్ళలేదు. దానికోసమనే దుష్ట మాంత్రికుడు తనని బంధించి ఉంచాడు. ఆ తర్వాత కాసేపటికి నాగిని ఒక నాగసర్పంలాగా మారిపోతుంది. అప్పుడు అటుగా వచ్చిన ఒక పిల్లవాడు అగ్ని మధ్యలో ఇబ్బంది పడుతున్న పామును చూసి ధైర్యంగా మంటలకు దూకి పామును బయటకు విసిరేస్తాడు. అది చూసిన దుష్ట మాంత్రికుడు కోపంతో రగిలిపోతాడు. ఆ తర్వాత మంటల మధ్యలో ఉన్న పిల్లాడు స్పృహ కోల్పోతాడు. ఇంతలో కొడుకు కోసం వెతుక్కుంటూ వచ్చిన తల్లిదండ్రులు తన బిడ్డ ఉన్న చోటుకు వచ్చేసరికి ఆ పిల్లాడి శరీరం రంగు మారిపోయి ఉంటుంది. అది చూసి వారు ఎంతగానో బాధపడతారు. మరోవైపు పౌర్ణమి గడియలు పూర్తి అయిపోవడంతో నాగిని తిరిగి తన లోకానికి వెళ్ళలేదని ఆ తల్లిదండ్రులు బాధపడతారు. అలాగే తమ బిడ్డ పరిస్థితి చూసి ఆ తల్లిదండ్రులు పరమశివుని దగ్గర బాధపడుతుంటారు. మరి ఇప్పుడు ఈ సమస్య నుండి ఎవరెవరు బయటపడతారు నెక్స్ట్ పార్ట్ తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.